శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రేపటి నుండి మనం 2024వ సంవత్సరంలో అడుగుపెడుతున్నాం. ఈ యొక్క 2024 సంవత్సరంలో మనందరికీ కూడా సర్వశుభాలు కలగాలని, మనం తలపెడుతున్నటువంటి ప్రతి కార్యము కూడా విజయవంతం కావాలని, మనందరికీ సంపద, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని ఆ కాలభైరవ స్వామి వారిని వేడుకుంటూ మీ ఆత్మబంధువు స్వామి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం 2024 జనవరి 4 గురువారం కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి, మార్గశిర బహుళ అష్టమిని సందర్భంగా పంచరాత్ర కాలభైరవ యాగానికి శ్రీకారం చుట్టాం. ఈ యొక్క యాగంలో భాగంగా ఈరోజు మొదటి రోజు డిసెంబర్ 31 ఆదివారం. ఈ రోజున భక్తులు సాంప్రదాయ వస్త్రాలలో భక్తి శ్రద్ధలతో కాలభైరవ స్వామి వారి యొక్క మహామంత్రం జపం చేసి, ఆ యొక్క మహామంత్రంతో హోమం చేసి ప్రత్యేక ఆహుతి హోమ సామాగ్రి సమర్పించి తదుపరి పూర్ణాహుతి సమర్పించడానికి కాలభైరవ హోమకుండం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం వీక్షిస్తున్నాం. కుటుంబానికి రక్షణ కలిగించేటటువంటి శక్తి కాలభైరవ శక్తి. దుష్ట శక్తులను సంపూర్ణంగా నిర్వీర్యం చేసి మనకు ప్రశాంతతను కలిగించేటటువంటి శక్తి కాలభైరవ శక్తి. మరియు గ్రహ సంబంధమైనటువంటి దోషాలను, శత్రుదోషాలను సమూలంగా నివారించేటటువంటి శక్తి కాలభైరవ శక్తి. ఏ గృహంలో అయితే కాలభైరవ మంత్రం జపం చేస్తారో, కాస్త జపం చేసిన తర్వాత భక్తి శ్రద్ధలతో లఘుహోమం చేసుకుంటారో వారందరికీ కూడా స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. మనం గృహంలో స్వామివారి కాలభైరవ హోమం చేసుకుంటే మహా అయితే ఒక 1000-1500లో మంచి హోమం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మన యొక్క మఠం నుండి కాలభైరవ హోమం అనేటటువంటి పుస్తకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. గృహంలో చేసుకోవడం ప్రయత్నం చేయండి ముఖ్యంగా, ఎందుకంటే గృహంలో హోమం చేసుకుంటే ఆ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యమైన విషయం, ఈ యొక్క 5 రోజుల పాటు మనము కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఈ యొక్క 5 రోజులు ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు ప్రారంభమవుతుంది ఈ హోమం. 7:45 వరకు ఈ యొక్క హోమము కొనసాగుతుంది.
ఈ యొక్క హోమంలో ముఖ్యంగా మంత్రం జపం చేయాలి. ఆ యొక్క మంత్రం జపం చేస్తే సంపూర్ణమైనటువంటి అభీష్టాలన్నీ కూడా సిద్ధించేటటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం.